సూపర్ రాజా మూవీ ఎంతమంది చూశారు? ఈ ఇన్స్టాలో రీల్స్ చూస్తున్నప్పుడు సూపర్ రాజాకి సంబంధించిన ఒక రీల్ అనేది నాకు స్క్రోల్ అయ్యింది. దాంట్లో నేను చూసి ఓ కెమెరా ఆన్ అయిన తర్వాత non stop hundred minutes cut చెప్పకుండా నేను యాక్షన్ తీసినాను, కొన్ని డైలాగ్స్ అనేవి చెప్పాను నాన్ స్టాప్గా అని చెప్పాడు. దాని కింద నేను కామెంట్ ఏం రాసినానంటే, సినిమా అంటే డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్ ఉంటాయి, వేరే వేరే వ్యక్తులు వచ్చి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి యాక్టింగ్ చేస్తుంటారు. ఒకే కెమెరా ఆన్ అవ్వంగానే ఇవన్నీ ఎలా పాసిబుల్ అవుతుంది, ఎలా చేసావు నువ్వు అని నేను అడిగితే బ్రో ఏమని కామెంట్ చేశారంటే, సినిమాలో చూడండి బ్రో, అది రివీల్ చేయకూడదని కింద కామెంట్ సెక్షన్లో రాశాడనమాట. మొత్తానికి ఏంటంటే కెమెరా ఆన్ చేసిన తర్వాత బ్రదర్ బైక్ వేసుకొని బయలుదేరుతాడు ఎయిర్పోర్ట్కి. తన లవర్ అక్కడ ఉంటుంది అనమాట ఎయిర్పోర్ట్లో. తన లవర్ కోసం వెళ్తుంటాడు తన ఫ్రెండ్ వేసుకుని. ఈ మధ్యలో జర్నీనే సినిమా తీసేశారనమాట. ఇది మూవీ. మూవీ అయితే నేను చూడలేదు. కొన్ని రివ్యూల ప్రకారం అయితే బాగాలేదని చెబుతున్నారు, కొన్ని రివ్యూల ప్రకారం అయితే రివ్యూ ప్రకారం అయితే బాగుందని చెప్తున్నారు. కాకపోతే ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి అక్కడ దాకా వచ్చిండంటే, థియేటర్ దాకా జనాలను తీసుకొచ్చిండంటే గ్రేట్. అది విషయం. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.